Hi, hello, welcome back to Khushi Talks. మనం ఈ రోజు sabitham waterfalls కి వెళ్తున్నాము. అది ఎక్కడంటే పెద్దపల్లి డిస్ట్రిక్ట్ సబితం అనే విలేజ్ లో ఉంటది. So let's go.
So మనం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాం. మనకి ఆర్కేపీ నుండి వాటర్ ఫాల్స్కి వచ్చేసి ఒక అప్రాక్స్గా ఒక 40 to 50 kilometers distance ఉంటుంది మనం రామగుండం మీదకి వెళ్ళి వెళ్తే. కానీ మేము అట్లా వెళ్ళట్లేదు, గోదావరిఖనికి వెళ్ళి వేరే రోడ్ మీదకి వెళ్ళి వెళ్తున్నాము. ఈ రూట్ వచ్చేసి వీర్లపల్లి, కమాన్పూర్ ఈ రూట్ నుండి వెళ్తున్నాము. ఇక్కడ చుట్టూ గ్రీనరీ అది బాగుంటుంది. కానీ రోడ్స్ అయితే మొత్తం హాఫ్ రోడ్స్ యావరేజ్గానే ఉంది. చుట్టూ గ్రీనరీ, చిన్న చిన్న వర్షంతోనే వెదర్ చాలా బాగుంది కదా. మేమైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నాము. కానీ చిన్న పిల్లల్ని పట్టుకొని ఇలాంటి వెదర్లో బయటికి వెళ్ళాలంటే భయం, అందుకే నేను ఎక్కువ ప్రిఫర్ చేయను. ఇక్కడ రోడ్ అయితే ఏమంత బాగాలేదు, ఇదంతా హాఫ్ రోడ్ ఉంది. విలేజ్ కాబట్టి అట్లనే ఉంటుంది. పోయినసారి మేము మంచిర్యాల వాటర్ ఫాల్స్కి వెళ్ళినాం కదా, అదైతే ఘోరంగా ఫ్లాప్ అయింది. మేము మస్తు ఎంజాయ్ చేద్దామని పోయినాం కానీ అదైతే ఘోరంగా సన్నం వచ్చినాయి వాటర్. అయినా ఎంజాయ్ చేసినాం. కానీ ఈసారి ఇంకా మంచి ఎంజాయ్ చేయాలి అని అనుకుంటానా. ఇక్కడ మంచిగా వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుందని అనుకుంటానా. సో చూడాలి మరి ఎట్లుంటుంది, ఎట్లా ఎంజాయ్ చేస్తాం అనేది చూద్దాం పదండి. చూడండి, ఇదే సబితం. సబితం అనే ఊరు. ఇందులో నుండి లోపలికి వెళ్తే వాటర్ ఫాల్ వస్తుంది. కానీ మళ్ళీ ఈసారి కూడా పెద్ద ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ పోలీసులు అసలు ఎంటర్ కానిస్తలేరు. నిన్ననే సంథింగ్ ఏమో ఇష్యూస్ అయినాయంట, ఎవరో చనిపోయారంట. సో మేము అది తెలుసుకోకుండా వచ్చేసినాం. ఇప్పుడు బాధపడుతున్నాం, ఏం చేద్దాం అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి అంటే ఇట్లనే ఉంటుంది. సో అన్నీ మనం ముందే అన్నీ తెలుసుకొని రావాలి. మీరు కూడా ఎవరైనా ఇట్లా ఎక్కడికైనా వెళ్ళాలంటే మా లెక్క పిచ్చి పని అయితే చేయకండి, అన్నీ తెలుసుకున్న తర్వాతనే వెళ్ళండి. సో మనం వేసుకున్న ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయింది కదా. ఇక నార్మల్గా ఖాళీగా ఇంటికి వెళ్ళడం ఎందుకు, ఏది చూడకుండా ఇంత దూరం వచ్చి అనుకొని మేము వచ్చేసి ఇక్కడ రామగుండంలో రాముని గుండాలు అనేసి చిన్న వాటర్ ఫాల్స్ ఉంటుంది. సో మేము అక్కడికి వెళ్తున్నాము. వెళ్దాం మరి అక్కడ వాతావరణం ఎట్లుంది, అక్కడన్నా మనకి సహకరిస్తుందా లేదా చూద్దాం. So let's go. మనం రీచ్ అయిపోయినాం రాముని గుండాలు వాటర్ ఫాల్స్కి. సో చూద్దాం, ఇక్కడ లొకేషన్ అయితే బాగుంది.
ఎక్కడికి వచ్చినాం మనం? ఇక్కడికి వచ్చినామా? ఇది ఎక్కడ?
చూడండి చుట్టూ మంచిగా కొండలు, మధ్యలో వాటర్ ఫాల్, వాటర్ చూడండి ఎలా వస్తుందో. సో మనం వెళ్దాం, దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో.
హాయ్ చెప్పు. జీజు మొక్కు పో, అక్కడికి పోయి మొక్కు పో. దాన్ని తీసుకోవద్దు. బాయ్ కదా.
ఇదే మన రామునిగుండాల waterfalls. వ్యూ అయితే చాలా చాలా బాగుంది కదా. సో నేను దీని స్టోరీ చెప్దాం అనుకుంటాను, నాకు తెలుసు, కొంచెం కొంచెమే తెలుసు. సో నేను అది మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఒకప్పుడు రాముల వారు నివసించేవారంట. సో ఆ టైంలో వాటర్ అంటే నీళ్ళని స్టోరేజ్ చేసుకోవడానికి ఇట్లా గుండాలు చేసిర్రంట. మొత్తం 108 గుండాలు ఉన్నాయంట. సో ఇవి రాముల వారు చేసిర్రు కాబట్టి మనం వీటిని రాముని గుండాలు అని అంటాము.
ఏయ్.
సో రాముని గుండాలు ఇక్కడ ఉండడం వల్లనే మనకి ఈ ఊరికి రామగుండం అనే పేరు వచ్చింది. సో చూసారు కదా మన వీడియో, మేము ఒక దగ్గరికి అనుకుంటే ఇంకొక దగ్గరికి వచ్చినాం. సో ఇక్కడ కూడా బాగానే ఉంది. మళ్ళీ ఈ ప్లేస్ని మేము ఎప్పుడు విజిట్ చేయలేకపోదు మేము, ఎందుకంటే అది మిస్ అయింది కాబట్టి మేము ఇప్పుడు ఈ ప్లేస్కి వచ్చినాము. So this is for the vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.